ఛానల్లోకి స్వాగతం. రానున్న ఇరవై నాలుగు గంటల్లో సింహరాశి వారి యొక్క జీవితంలో భారీ ప్రమాదం ఎదుర్కోబోతోంది. దయచేసి నా మాట విని ఇలా తప్పించుకోండి. అయితే సింహరాశి వారి యొక్క జీవితంలో రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఎటువంటి ప్రమాదం సంభవించబోతోంది, ఎటువంటి జాగ్రత్తలు, ఎటువంటి పరిహారాలు పాటించడం ద్వారా సింహరాశి వారు ఆ ప్రమాదం నుండి తప్పించుకోగలుగుతారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు మా లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీ మొబైల్లోకి వచ్చేస్తాయి నోటిఫికేషన్ రూపంలో. ఇప్పటి కాలంలో ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అనుకోని మలుపులు రావడం సహజమే. కానీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని ప్రత్యేకమైన గణనాల ఆధారంగా రాశి ఫలితాలు మనకు ముందుగా హెచ్చరికలు ఇస్తూ ఉంటాయి. రానున్న ఇరవై నాలుగు గంటల్లో సింహరాశి వారికి కొంత క్లిష్టమైన సమయం అని స్పష్టంగా కనిపిస్తోంది. ఈ సమయంలో భారీ ప్రమాదం కానీ లేదా అనుకోని సవాళ్లు కానీ వీరికి ఎదురు కావచ్చు. అయితే మీరు ముందుగానే జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం ఈ సమస్యలను సులభంగా దాటవచ్చు. అయితే వారి యొక్క జీవితంలో రానున్న డెబ్బై రెండు గంటల్లో జరగబోయే ఏంటి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి క్లుప్తంగా తెలుసుకుందాం. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. సింహరాశి వారి యొక్క జీవితం సహజంగా రాజసత్వంగా కలిగి ఉంది. వీరి యొక్క స్వభావం చూస్తే గనుక ధైర్యం ఎక్కువ, ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువగానే ఉంటుంది. కొత్త పనుల్లో ముందు ఉండడం అంటే వీరికి చాలా ఇష్టం. అలాగే నాయకత్వ లక్షణాలు కూడా సింహరాశి వారికి సహజంగానే ఉంటాయి. కానీ కొన్నిసార్లు ఆత్మగౌరవం ఎక్కువ కావడం వలన చిన్న తప్పిదం కూడా పెద్ద సమస్యగా మారుతుంది. ఇదే స్వభావం రాబోయే ఇరవై నాలుగు గంటల్లో వీరికి ప్రమాదకరంగా మారిపోవచ్చు. ఎందుకంటే జాగ్రత్త పాటించకపోతే అహంకారం, తొందరపాటు, నిర్లక్ష్యం వల్ల పెద్ద నష్టాలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం రాబోయే ఇరవై నాలుగు గంటల్లో సింహరాశి వారికి ప్రభావం చూపే ప్రధాన గ్రహాలు చూస్తే కనుక కుజుడు అంటే అంగారకుడు రక్త సంబంధిత సమస్యలు రావచ్చు. అలాగే శని గ్రహం వల్ల అనుకోని ఆటంకాలు ఎదురుకావడం, దూరదృష్టికర సంఘటనలు జరగటం, రాహుకేతువుల యొక్క ప్రభావం కారణంగా మానసిక ఆందోళన కలగవచ్చు, అనుమానాలు అలాగే వంచన ఎదురుకావచ్చు. అయితే రాబోయే ఇరవై నాలుగు గంటల్లో సింహరాశి వారు ఎదుర్కొనే ప్రధాన ప్రమాదం ఏంటి అంటే రోడ్డు ప్రయాణాలు మీకు చిన్న చిన్న ప్రమాదాలు జరిగే గాయాలు కూడా కావచ్చు. రక్తపోటు, గుండె సంబంధిత సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టొచ్చు. అగ్ని సంబంధిత ప్రమాదాలు, గ్యాస్ విషయంలో, వాహన ఇంధనం విషయంలో తగిన జాగ్రత్తలు మీరు ఖచ్చితంగా పాటించవలసిందే. అలాగే కుటుంబ సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు. కుటుంబాల్లో మాటపోటు పెరగడం, పెద్దలతో విభేదాలు రావడం, పిల్లలు చదువులు కానీ లేదా ఆరోగ్యంపై కానీ మీరు ఆందోళన పడాల్సిన పరిస్థితి ఎదుర్కోవచ్చు. ఆర్థిక సమస్యలు తలెత్తవచ్చు. పెట్టుబడులు ఈ విధంగా ఏదో ఒక విషయంలో మీకు సమస్య ఎదుర్కోవడం వల్ల కానీ ప్రమాదం సంభవించడం కానీ జరుగుతుంది. కానీ దీని గురించి మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదండి. అయితే రానున్న ఇరవై నాలుగు గంటల్లో మీరు జాగ్రత్తలు పాటిస్తే మీకు ఎదురు కాబోయే ప్రమాదం కావచ్చు, సమస్య కావచ్చు, మీ యొక్క దరిదాపుల్లో కూడా రాదు. మీరు ప్రయాణం చేసేటప్పుడు వేగాన్ని నియంత్రించుకోవడం తప్పనిసరి. అలాగే ట్రాఫిక్ నియమ నిబంధనలు ఎట్టి పరిస్థితిలో కూడా ఉల్లంఘించకూడదు. ఆరోగ్య పరీక్ష పరీక్షలు చేయించుకోండి. ముఖ్యంగా బీపీ, గుండె సమస్యలు ఉన్న వారికి మీకైతే ఆరోగ్య విషయంలో చిన్న లోటుపాట్లు కనిపించేనా సరే అశ్రద్ధ చేయకుండా జాగ్రత్త పడండి. గ్యాస్ విషయంలో విద్యుత్ దగ్గర జాగ్రత్తగా ఉండండి. ఈ విధంగా చేయడం ద్వారా మీకు ఏదైనా సమస్య కానీ ప్రమాదం కానీ రాబోతుంది. ఆ ప్రమాదం నుండి ఖచ్చితంగా మీరు బయటపడతారు. అయితే ఈ యొక్క సింహరాశి వారు ఉదయం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేస్తే సాయంత్రం హనుమాన్ చాలీసా పాటి పఠించండి. అలాగే శనివారం రోజు శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి పేదలకు అన్నదానం చేయండి. ఆవులకు ఆకులు పెట్టండి. ఎరుపు రంగు వస్త్రాలు దానం చేయండి. మంగళవారం నాడు చెట్లకు నీరు పోయండి. రాత్రి నిద్రకు ముందు ఒక గ్లాస్ నీటిలో కొంచెం పసుపు వేసి మీ ఇంటి బయట పోయండి. ఈ విధంగా చేయండి. తద్వారా మీకు ఉన్నటువంటి ప్రతికూలతలు అంటే నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అదంతా కూడా పాజిటివ్గా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ ఇరవై నాలుగు గంటల్లో మీరు సైలెంట్గా ఉండడమే చాలా మంచిది. ఈ వీడియోలో మేము చెప్పిన విధంగా మీరు జాగ్రత్తలు పాటించి పరిహారాలు పాటించడం ద్వారా ఆ సమస్యల నుండి మీరు సులభంగా అధిగమించగలుగుతారు. చూసారు కదండి, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ధన్యవాదములు.